ఈరోజు ఆ, పలమనేరు టౌన్ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి షాజహాన్ టీ అంగడి దగ్గర ఒక చిన్న ఇష్యూ జరిగింది. ఈ షాజహాన్ టీ అంగడి నడుపుతూ ఉంటాడు. అతని పక్కనే శ్రీనివాసరెడ్డి అని ఆర్ఎంపీ డెంటల్ క్లినిక్ నడుపుతూ ఉంటాడు. వాళ్ళిద్దరు పక్క పక్కనే షాప్స్ మెయింటైన్ చేస్తారు. ఈరోజు సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో ఒక టీ కప్ ఆయన షాప్ ముందర పడిందని చెప్పి శివశంకర్ రెడ్డి ఈ షాజహాన్ను ఆ, నోటికొచ్చినట్టు తిట్టి, ఆ, ఆయన కులం పేరుతో కూడా తిట్టి అతని మనోభావాల్ని దెబ్బతినే విధంగా మాట్లాడడము, తర్వాత ఈ కోపంలోనే అతని దగ్గర ఉన్నటువంటి కత్తితో ఆ, షాజహాన్ చెస్ట్ పైన కూడా పొడవడం కూడా జరిగింది. దీనిపైన ఆ, ఈరోజు ఆ షాజహాన్ మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన one fifty three A, three nought seven I P C కింద కేసు నమోదు చేసి అన్ని అదుపులో తీసుకున్నాం. రేపు రిమాండ్ కూడా పంపిస్తున్నాం. ముస్లిం సోదరులందరికీ ఆ, పోలీసు వైపు నుంచి విజ్ఞప్తి ఏమంటే, ఎవరు కూడా అనవసరంగా ఆ, రెచ్చగొట్టే ఆ, రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించొద్దు. రంజాన్ మాసం కాబట్టి మీరంతా సంతోషంగా పండగ చేసుకోవాలని చెప్పి మా వైపు నుంచి కోరు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ శివశంకర్ రెడ్డి ఆ, ముస్లిం సోదరులందరికీ హర్ట్ చేశాడో అతనిపైన కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చంద్రశేఖర్, సిఐ, పలమనేరు టౌన్.